హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. చూశారు కదా, పరికిణి సెట్ అనమాట. త్రీ ఇయర్స్ పాపకి డిజైన్ చేశాను. అయితే ఎలా డిజైన్ చేశాను ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను నేను, ఓకేనా? చూసారు కదా, ఇదైతే పరికిణి సెట్ అండి. మామూలుగా శారీలో క్లాత్ కాదు, సెట్టే తీసుకొచ్చారనమాట కస్టమరే. ఇది కంచి కంచి పట్టు అనమాట, ఓకేనా? అయితే కింద పరికిణి అయితే కుట్టాను. ఎగస్ట్రా వచ్చింది ఏంటి అంటే ఫ్రిల్స్ అనేవి ఐరన్ చేసాము కదా, కానీ కొంచెం పొడవైంది అనమాట. ఆ పొడవైన దాన్ని ఇక్కడ అలా లోపల ఇలా మడత పెట్టించాను. చూసారా, ఇదిగో ఇలా మడత వస్తుంది అనమాట. అంటే పైకి మనకేమీ కనిపించకుండా లోపలైతే లైనింగ్ ఒకటే వేసానండి, పరికిణి సెట్ కాబట్టి. చిన్న పాప కాబట్టి ఏంటి అంటే ఇలా బాడీ పరికిణి అనేది కుట్టాను అనమాట, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఈ దీంట్లో వచ్చిన సెట్లో వచ్చిన బ్లౌజే మనం ఏమీ సపరేట్గా తీయలేదు. ఇదంతా కూడా కంప్యూటర్ వర్క్ అనమాట. థ్రెడ్ వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీతో చేయించానండి. అంటే నెక్కి ఏమీ వేయించలేదు, చిన్న పాపకు కదా, అందుకని ఇక్కడ మొత్తం బాడీ అంతా హైలైట్ అయ్యేలా చేయించాను. అంతా కూడా జరీ అనమాట. కింద లెహెంగా కలర్ అయితే ఈ బ్లూ కలర్ ఫ్లవర్ లోపల వేయించి మొత్తం ఎక్కువ జరీతోటి హైలైట్ చేయించాను. చిన్న పాప కదా, తను వేసుకున్నా కూడా లుక్ హైలైట్గా గ్రాండ్గా కనపడాలి అంటే మనం జరీ అనేది ఎక్కువ యూస్ చేయాలి కాబట్టి అలా యూస్ చేశాను. హ్యాండ్ వచ్చేసరికి జ బార్డర్ ఇచ్చాడండి. ఆ బార్డర్ ఏం చేశానంటే అంటే ఎక్కువ లేదనమాట. సో అందుకని ఇక్కడ పఫ్ హ్యాండ్ పెట్టించి కింద మళ్ళీ ఈ క్లాత్ తోటి ఇక్కడ ఒక లైన్ అనేది థ్రెడ్ వర్క్ చేయించాను. చూసారు కదా, ఇలా థ్రెడ్ వర్క్ చేయించానండి. ఇక్కడైతే ఇక్కడ బాడీ దగ్గర మళ్ళీ కటింగ్ చేసి ఇలా సపరేట్గా మోడల్ కింద డిజైన్ చేయించాను, we cut వచ్చేటట్టుగా. అంటే ఫ్రిల్స్ ఆల్రెడీ ఒక సెట్ కుట్టించాను, సో అందుకని ఇంకొక సెట్ ఏమో ఇలా చేయించాను అనమాట, ఓకేనా? బ్యాక్ వచ్చేసరికి నార్మలేనండి, ఎవరిదైనా అంతే. ఒకవేళ మీరు ఎవరైనా ఇలా చేయించుకోవాలి అనుకోండి, మీరు క్లాత్ అనేది ఒకవేళ ఎలా తీసుకోవాలి అనేసి అంటే ఒక టూ మీటర్స్ కింద బాడీకి తీసుకుని పైన బ్లౌజ్కి ఒక వన్ మీటర్ తీసుకుంటే ఇలా ఏ బ్లౌజ్ అయినా కూడా మీరు రెడీ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా అండి? అయితే ఇప్పుడు ఇదైతే మాత్రం లెహంగా సెట్ కాబట్టి, అంటే వాళ్ళు సెట్ తీసుకున్నారు కదా, మీటర్న్నర అలా వచ్చిందనమాట. అదే మనం క్లాత్ తీసుకున్నాము అనేసి అంటే ఒక టూ మీటర్స్ తీసుకుంటే మనకి గేరా అనేది ఎక్కువ వస్తుంది. దానివల్ల ప్రిల్స్ అనేవి ఎక్కువ రావడం వల్ల చిన్న పాపకి వేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. అయితే లోపల కెన్కెన్ అనేది కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అయితే కస్టమర్ ఆల్రెడీ కెన్కెన్ విడిగా సపరేట్గా కుట్టించాను అనేసి అన్నారండి. సో అందుకని నేను కెన్కెన్ అనేది వేయలేదు. మనం ఎప్పుడైనా కూడా ఎవరికైనా చిన్నపిల్లలకైనా ఎవరికైనా కూడా కెన్కెన్ అనేది ప్రతి సెట్కి వేయించకంటే సపరేట్గా చేయించామనేసి అనుకో, ఇలా ప్రతిదానికి మనం వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం బీరువాలో పెట్టుకునేటప్పుడు ప్లేస్ అనేది కూడా మనకి ఎక్కువ మిగులుతుంది కదా. ప్రతి సెట్కి కెన్కెన్ వేయించుకుంటూ వెళ్ళామంటే మనకి బీరువా సరిపోదు బట్టలు పెట్టడానికి. సో ఓకేనా, ఈ ఐడియా ఎలా ఉంది అనేది చిన్న కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? Thank you. నా ఛానల్ కూడా అలాగే ఫాలో అవ్వండి. బాయ్.